రెండో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఆ రెండో డాక్యుమెంట్ ద్వారా ఎవరైతే హక్కులు పొందామని భావనలో ఉండి హక్కులు రాలేదని బాధపడతారో అతను ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసిన అతని దగ్గర నుంచి నష్టపరిహారాన్ని అడిగే అధికారం కలిగి ఉన్నాడు. కానీ ఇక్కడ కూడా మళ్ళీ క్రిమినల్ రాదు. దురదృష్టవశాత్తు మన దగ్గర అట్లాంటి కేసులు చాలా తక్కువ ఉన్నాయి. అంటే నష్టపరిహారాన్ని మాకు ఇప్పించండి అని అడుగుతున్న వాళ్ళ కేసులు తక్కువ ఉన్నాయి. ఇక ఈ డాక్యుమెంట్ చెల్లదు అని అడగాల్సిన బాధ్యత మొదటి డాక్యుమెంట్ పొందిన ఆయనకు కానీ ఆస్తిని అమ్మిన ఆయనకు కానీ లేదు. వాళ్ళు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ వాళ్ళు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఇండెక్సెస్ అంటారు వీటిని, అంటే ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయినా, ఎవరెవరు ఆస్తులు అమ్మినారు, ఎవరెవరు ఆస్తులు కొన్నారు, ఈ వివరాలను పొందుపరిచే ఇండెక్సెస్లో ఈ ఎంట్రీ ఉంటుంది. కాబట్టి ఈ ఎంట్రీ వల్ల నాకు భవిష్యత్తులో తలనొప్పి వస్తుందనే ఆలోచన ఉన్నప్పుడు దాన్ని క్యాన్సిలేషన్కు ఈ మొదటిసారి కొన్నతనైనా అడగొచ్చు, ఒరిజినల్గా మొదటిసారి కొన్నతనికి ఎవరైతే అమ్మారో అతనైనా అడగొచ్చు, ఈ ఇద్దరు ఎవరైనా అడగొచ్చు. అతను బాధితుడు అంటే రెండోసారి రిజిస్ట్రేషన్ చేయించుకున్న అతను దాన్ని క్యాన్సిలేషన్కి అడగాల్సిన అవసరం లేదు, నష్టపరిహారానికి అడిగితే సరిపోతుంది.